టూరిజంలో hampi చాలా బాగుంటుంది. hampi చుట్టుపక్కల ప్లేసెస్ అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు చాలా ఆహ్లాదంగా అనిపిస్తాయి. ఈ ట్రిప్ లో మేము sanapur, Daroji lake, Kamalapur zoo చూసుకొని వచ్చాము. దరూజీ లేక్ లో ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసుకున్న sanapur lake లో అయితే చాలా బాగుంటుంది. ఈ లేక్ లో ఇక బోట్ రైడింగ్ అనేది ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మనం పిల్లలతో వెళ్ళినా చక్కగా లైఫ్ జాకెట్స్ అంతా ఇచ్చి మనల్ని వాటర్ లో ఒక హాఫ్ కిలోమీటర్ వరకు తీసుకెళ్తారనమాట. దానికి ప్రైజెస్ ఉంటాయి. టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్. అక్కడ మనుషుల్ని బట్టి రేట్లు చెప్తూ ఉన్నారు. మనం బార్గెనింగ్ చేసి ఎక్కాలి, లేకపోతే తెలియలేదు అంటే మాత్రం చాలా మోసపోతాము. ఇంక ఇక్కడ మార్నింగ్ టైం నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకే బోటింగ్ ఉంటుంది. hampi చుట్టుపక్కల చూడాలనుకునేవారు ఫస్ట్ sanapur వెళ్ళిపోయి అక్కడ చూసుకొని తర్వాత మిగిలిన ప్లేసెస్కి వెళ్ళొచ్చు. మనకి దగ్గరలో కమలాపూర్ జూ ఉంటుంది, దరూజీ చెరువు ఉంటుంది, అలాగే ఇక hampi దగ్గరలో ఫ్లోటింగ్ రెస్టారెంట్ కూడా ఉంది. ఇవన్నీ కూడా బాగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. sanapurకి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఫ్లోటింగ్ రెస్టారెంట్ ఉంది. ఆ వీడియో కూడా పెడతాను, చాలా బాగుంటుంది. వన్ డే ట్రిప్ కోసం hampi చుట్టుపక్కల ప్రాంతాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి బెస్ట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. వీలైతే తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Itlu Mee Sujatha Y P.